So good morning friends, welcome back to the channel Unemployee. So రేపటి నుంచి అయితే మనకి సెప్టెంబర్ ట్వంటీ త్రీ మనకి రేపటి నుంచి జీడీ ఈవెంట్స్ కానీ స్టార్ట్ అవుతున్నాయి. సో అందరికీ all the best first thing. So certificates అయితే అన్ని కరెక్ట్ తీసుకెళ్ళండి. అండ్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం ఏదైనా సర్టిఫికేట్స్లో మిస్టేక్ ఉంటే కొంచెం టైం ఇచ్చారు మెడికల్ టైంలో. సో ఇది first for the first time ఇది పీఈటీ, పిఎస్టీ అండ్ మెడికల్ ఒకటేసారి జరగడము. సో లాస్ట్ టైం కానీ అంతకుముందు కానీ మెడికల్ నేను వీడియో చేసేటప్పుడు కానీ చూసింది ఏదైనా సర్టిఫికేట్ మిస్టేక్ ఉంటే కొంచెం టైం ఇచ్చారు, ఒక టూ డేస్ త్రీ డేస్ ఇచ్చి వెళ్ళి మళ్ళీ రిటర్న్ తీసుకురండి మీకు మెడికల్ కండక్ట్ చేస్తాము అని టైం ఇచ్చారు. సో దాని గురించి ఇప్పుడు కూడా మ్యాక్సిమం టైం ఇస్తారు, డైరెక్ట్ ఏం అట్లా ఏముండదు. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే కొంతమంది సర్టిఫికేట్స్ గురించి చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు. సో ఒక సెట్ జిరాక్స్ అయితే తీసుకెళ్ళండి. అండ్ మీ అడ్మిట్ కార్డులో ఏదైతే ఉందో మీ అడ్మిట్ కార్డులో ఉన్నట్టే మీరు తీసుకెళ్ళే ఆధార్ కార్డులో కానీ ఐడెంటిటీ ఐడెంటిటీ కార్డ్ ఆధార్ కార్డులు అంటే Aadhaar card, PAN card, election card ఏదో ఒకటి యాజ్ పర్ మీ అడ్మిట్ కార్డ్ మీ టెన్త్ మెమోలో ఉన్నట్టే అన్నిటి మీద ఉండాలి పేర్లు. మీరు తీసుకెళ్ళే టెన్త్ మెమోలో కానీ మీరు తీసుకెళ్ళే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ లేదంటే annexure six seven nine annexures కానీ సో అన్నిట్లల్లా యాజ్ పర్ మీ ఎస్ఎస్సి మెమోనే ఉండాలి. అది లేకపోతే మొత్తం చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మీ పేరు ఎట్లుంది, మీ ఫాదర్ నేమ్ ఎట్లుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎట్లుంది, ఆ టెన్త్ మెమో ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మీ అడ్మిట్ కార్డులో ఉండాలి, మీ SSC gd అప్లికేషన్లో ఉండాలి. అండ్ దాన్ని బేస్ చేసుకొని మీ ఆధార్ కార్డులో ఉండాలి. దాన్ని బేస్ చేసుకొని మీ క్యాస్ట్ సర్టిఫికేట్లు, మీ అనెక్జర్ సర్టిఫికేట్లు, మీ ఏదైతే ఉన్నాయో మిగిలిన అన్ని certificates, domicile certificates, resident certificates, ఇవి ఇవన్నీ యాజ్ పర్ ఎస్ఎస్సి మెమో మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. అండ్ ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఉండాలి, ఇంక్లూడింగ్ ఒక పది పదిహేను పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఉండాలి, అన్ని ఒక సెట్ జిరాక్స్లు కూడా ఉండాలి. సో ఇవన్నీ అందరికీ తెలుసు, ఆల్రెడీ అన్ని తెలిసిపోయినాయి, మీరు అన్ని రెడీ చేసుకున్నారు. అండ్ ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే జీడీ ఈవెంట్స్ గురించి ఈవెంట్ ఫస్ట్ డే అయిపోయిన తర్వాత మీరు ఎవరైనా మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను ఇక్కడ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ ఐడి స్క్రీన్ మీద మెసేజ్ చేస్తే చాలామందికి హెల్ప్ అవుతుంది. Because నేను వీడియోసే చేయొద్దు అనుకున్నా కానీ చాలామంది పర్సనల్గా మెసేజ్ చేశారు. మీ last time two thousand twenty త్రీలో జాబ్ జాబ్ వచ్చిన వాళ్ళు and last time two thousand twenty three miss అయిన వాళ్ళు, మెడికల్ మిస్ అయిన వాళ్ళు, సో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది మెసేజ్ చేశారు. మనం జీడీ మెడికల్ స్టార్ట్ అవుతుంది కదా, పీటీ పిఎస్టీ మెడికల్స్, సో కొంచెం మీరు కూడా రివ్యూస్ ఇవ్వండి, హెల్ప్ అవుతాయని చాలామంది అడిగారు. అందుకోసమని నేను మళ్ళీ చేస్తున్నా. సో ఫస్ట్ డే మెడికల్ అయిపోయిన తర్వాత if in case ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను మాట్లాడతాను మీతోటి. మాట్లాడి మీ ఏదైతే వాయిస్ రికార్డ్ ఉందో అదే యూట్యూబ్లో పెడతా, ఓకేనా. నేను కొత్తగా చెప్పింది ఏం లేదు, మీరు మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది. అండ్ చాలా మంత్స్ అవుతుంది, ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అయిపోయింది మనకి. ఎప్పుడో ఫిబ్రవరిలో మార్చిలో ఎగ్జామ్స్ రాస్తే రిజల్ట్స్ మొన్న మొన్న వచ్చి మళ్ళీ రిజల్ట్స్ వచ్చినాక two two months almost events ఇప్పుడు పెడుతున్నారు. సో ఒక రకంగా మంచిదే, ఎందుకంటే పీటీ పిఎస్టీ పెట్టి తర్వాత మెడికల్ పెడితే మళ్ళీ ఇంకా లాగ్ అయ్యేది. So two thousand twenty three వాళ్ళు పాసింగ్ అవుట్ పరేడ్స్ అయిపోతున్నాయి, వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్స్ అన్ని ఖాళీ అయిపోతున్నాయి. మీరు మెడికల్ క్లియర్ అవ్వగానే విత్ ఇన్ ఒక one month one and half మంత్లోనే me final results వస్తుంది, మీరు కూడా ట్రైనింగ్కి వెళ్ళిపోతారు. అండ్ మిస్ చేసుకోకండి, మాలాగా బాధపడకండి, మిస్ అయితే అస్సలు చేసుకోకండి. Because వచ్చింది ఒక ఛాన్స్. మంచిగా ఫుడ్ తీసుకోండి. ఎవరికైతే ఇప్పుడు రేపే మెడికల్ ఉందనుకోండి, కొంచెం ఫుడ్ కానీ మీ మీకు నాకంటే ఎక్కువ మీకే తెలుసు ఫుడ్ ఎట్లా తీసుకోవాలి ఎట్లా అనేది. అండ్ రన్నింగ్ కానీ రన్నింగ్ ఫెయిల్ అవ్వడం కానీ అలాంటివి ఏం చేసుకోకండి. సో కొంచెం అర్థం చేసుకొని మనం ఏ పర్పస్లో వచ్చినాము, ఎందుకు వచ్చినాము, టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ టైం వరకు నెక్స్ట్ నోటిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కవేళ ఒక వన్ మినిట్ లేదంటే ఒక ten seconds fifteen seconds running fail అయినా, ఒక సెంటీమీటర్ హాఫ్ సెంటీమీటర్స్ చెస్ట్లో ఫెయిల్ అయినా, హైట్ రిలాక్సేషన్ ఈ ఏ ఎందులో ఫెయిల్ అయినా మళ్ళీ వన్ ఇయర్ ఆగాల్సి వస్తుంది. సో మీరు దాని గురించి ఆలోచించి రన్నింగ్ని ఫుడ్ కరెక్ట్ తీసుకోండి ఫస్ట్ థింగ్. అండ్ రన్నింగ్ చేసేటప్పుడు ఒకటే మైండ్లో పెట్టుకోండి, ట్వంటీ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోవాలి. ఫైనల్ ఫినిషింగ్ అయితే కంపల్సరీ ఇవ్వండి, it's very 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 most important. అది ఎంత టైమింగ్లో అయినా పడండి కానీ ఫినిషింగ్ అయితే ఇవ్వండి. ట్వంటీ ఫోర్ మినిట్స్ లోపు మ్యాక్సిమం పడుతుంది. అండ్ చెస్ట్ కూడా ఇంప్రూవ్ చే చెస్ట్ ఎవరికైతే కొంచెం తక్కువ ఉందో మీరు కొంచెం చూసుకోండి. అక్కడ టైం ఉంటుంది రన్నింగ్ అయిపోయిన తర్వాత చెస్ట్ మెజర్మెంట్కి కొంచెం ఆ టైంలో కొంచెం డిప్స్ కొట్టడం, పుషప్స్ కొట్టడం లాంటివి చూసుకొని మీ చెస్ట్ వచ్చేలా చూసుకోండి. ఎక్స్పాన్షన్ కంపల్సరీ కావాలి. లాస్ట్ టైం ఏమైందంటే డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సెంటీమీటర్లు ఉన్న యాక్సెప్ట్ చేశారు. ఎక్స్పాన్షన్ మాత్రం ఫైవ్ సెంటీమీటర్స్ కంపల్సరీ కావాలి. ఎందుకంటే ఎక్స్పాన్షన్ ఫైవ్ సెంటీమీటర్స్ అవుతుంది గాలి పీల్చుకుంటున్నప్పుడు అంటే, సో దాని మీనింగ్ ఏంటంటే మీరు బాగానే ఉన్నారు, కొంచెం వీక్ ఉన్నారు, బక్క ఉన్నారు, డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సెంటీమీటర్లు వస్తుంది, బట్ ఎక్స్పాన్షన్ అవుతుంది అంటే అంటే మీ చెస్ట్ ఎక్స్పాన్షన్ అవుతుంది గాలి పీల్చుకుంటున్నప్పుడు అంటే మనకు ప్రాబ్లం లేదు అన్నట్టు. సో వాళ్ళు అట్లా కన్సిడర్ చేసి కొంతమందిని తీసుకున్నారు. తర్వాత ఎట్లాగో ట్రైనింగ్లో మీరు మంచి ఫుడ్ మంచి ట్రైనింగ్ తీసుకుంటారు కాబట్టి ఆటోమేటికలీ ఫిట్ అప్ అయి ఫిట్ అప్ ఫిట్ అవుతారు. అండ్ మెడికల్ కూడా మనకు టైం లేదు కాబట్టి సో మీరు ఇప్పుడే అన్ని క్లీన్ చేసుకొని వెళ్తే బెటర్. సో ఇవి అన్నీ ఇంక్లూడింగ్ మొత్తం క్లీన్ చేసుకొని వెళ్తేనే బెటర్. ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత చెవులో ఏదో ఉంది, ముక్కులో ఏదో ఉంది, ఇంకేదో ఏదో ఉంది అనుకుంటే మాత్రం మళ్ళీ రిస్క్ అవుతుంది కాబట్టి సో చూసుకోండి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ డే మెడికల్ అయిపోయిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు మెసేజ్ చేస్తేనే, ఎవరైనా మెసేజ్ చేస్తేనే మీ రివ్యూస్ని బేస్ చేసుకొని నేను వీడియోస్ చేస్తాను. నన్ను కొంతమంది అడిగిర్రు, రిక్వెస్ట్ చేశారు, అందుకోసమే ఈ వీడియో పెడుతున్నాను. If in case ఈ వీడియో కొంతమంది దాకా రీచ్ అయ్యి if in case ఎవరైనా నాకు రెస్పాండ్ అయితేనే నేను మెడికల్ ఎవరైతే రివ్యూస్ ఉన్నాయో ఆ వీడియోస్ కంటిన్యూ చేస్తాను. ఈ మెడికల్ అయిపోయి ఈ ten fifteen days twenty days వరకు అది మేబీ కొంతమందికి హెల్ప్ అవుతుంది. Because last time twenty త్రీలో number of videos medical videos నేను చేసిన, రివ్యూస్ చేసిన, ఆ వీడియోస్ ఆ వీడియోస్ అప్పటి ఇప్పుడు మళ్ళీ వ్యూస్ వస్తున్నాయి వాటికి. అండ్ ఇప్పుడు ఎవరైతే కొత్త స్టార్ట్ అవుతారో ఫస్ట్ డే ఫస్ట్ డే మెడికల్కి వెళ్ళే వాళ్ళు మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను వీడియోస్ చేస్తాను. కొంతమంది అడిగారు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ మనకంటూ ఒక ఛానల్ ఉంది, ఇది మన ఛానల్. ఓకే, సో అంతే. నేను కూడా జీడీ ఆస్పిరెంట్నే, నాది ఎగ్జామ్ పోయింది అన్ఫార్చునేట్లీ, లేకపోతే నేను కూడా మీతో వచ్చేవాడిని. వీడియోస్ చేయొద్దనుకున్నా కానీ ఇక కొంతమంది మెసేజ్ చేయడం వల్ల నేను చేస్తున్నా. నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది ఈసారి ఈ ఉన్న టెన్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం హెల్ప్ అవుతుంది, మనకు చిన్న ఛానల్ ఉంది, మనం కూడా వీడియోస్ చేయొచ్చు కదా అని అనిపించింది. అందుకోసమనే ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియోస్ చూసి ఈ వీడియోని బేస్ చేసుకొని ఈ వీడియోస్ ఏదైనా రెస్పాన్స్ వచ్చి ఫస్ట్ డే మెడికల్ అయిపోయిన తర్వాత ఎవరైనా మెసేజ్ చేస్తే next video compulsory medical reviews అనేది కంటిన్యూ చేస్తా. ఓకేనా? అప్పటి వరకు అయితే అంతే ఉంటా. మరి అందరికీ All The Best. Food మంచిగా తీసుకోర్రి. ఏదేదో ఫుడ్ తీసుకొని రన్నింగ్ చేసేటప్పుడు మళ్ళీ లోపల ఏదో అవుతుంది, ఈ పెయిన్ వస్తుంది, ఆ పెయిన్ వస్తుంది అని కాకుండా ఫుడ్ కరెక్ట్ తీసుకోర్రి అండ్ రన్నింగ్ కరెక్ట్ చేసుకోర్రి, కొంచెం ఫ్రీగా ఉండండి. ఓకేనా?
అంతే, అంతకుమించి నేను ఏం చెప్పాలి. హోప్ఫుల్లీ మీరు అందరూ రన్నింగ్ క్వాలిఫై కావాలి, చెస్ట్ మెజర్మెంట్లో క్వాలిఫై కావాలి, హైట్లో అందరూ క్వాలిఫై కావాలి, అండ్ మెడికల్ టెస్ట్లో కూడా క్వాలిఫై అయ్యి నాకు కమెంట్ చేయాలన్నా మెడికల్ అయిపోయింది అని. సో ఆ కమెంట్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. అందరికీ All The Best నా తరపు నుంచి అండ్ మన రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ తరపు నుంచి. And last time two thousand twenty three job వచ్చిన వాళ్ళు, మన ఛానల్ హెల్ప్ అయిన వాళ్ళు కూడా చాలామంది సో చెప్పారు. ఈసారి కూడా చాలామంది మంచిగా చెప్పండి అన్న అని అందరికీ వాళ్ళ తరపు నుంచి, అందరి తరపు నుంచి All The Best. So అంతే, సక్సెస్ అవ్వాలి, do or die, అంతకుమించి ఏం లేదు.